హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని మనం కొన్ని ఆహార పదార్థాలని తినడానికి ముందు మళ్ళీ మళ్ళీ వేడి చేస్తుంటాం. నిజానికి అలా చేయడం మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. కొన్ని రకాల ఆహార పదార్థాలను తిరిగి వేడి చేస్తే అవి విషపూరితంగా మారే ప్రమాదం ఉంది. అలాంటి 5 ముఖ్యమైన ఆహార పదార్థాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిది బంగాళాదుంప. కొన్ని ప్రాంతాల్లో దీనిని ఆలు అని, ఉర్లగడ్డ అని కూడా పిలుస్తారు. బంగాళాదుంపలను మళ్లీ మళ్లీ వేడి చేయడం అస్సలు మంచిది కాదు. వీటిలో ఉండే నైట్రేట్స్ వల్ల వికారము, వాంతులు వంటి సమస్యలు తలెత్తవచ్చు. అంతేకాదు, ఇవి బ్యాక్టీరియా వృద్ధికి కూడా కారణం కావచ్చు. రెండవది పాలకూర. పాలకూరలో అనేక పోషకాలు ఉంటాయన్నది తెలిసిందే. అయితే దీన్ని వండిన తర్వాత మళ్లీ వేడి చేసినట్లయితే ఇందులో ఉండే నైట్రేట్స్ అమైనో ఆమ్లాలతో కలిసి క్యాన్సర్ కారకాలుగా మారే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడవది పుట్టగొడుగులు అంటే మష్రూమ్స్. మష్రూమ్స్ను మళ్లీ మళ్లీ వేడి చేయడం వల్ల వాటి రంగు, రుచిలో మార్పులు రావటమే కాకుండా హానికరమైన బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. దీన్ని తిన్న తర్వాత ఆహారం సరిగా జీర్ణం కాకపోవడంతో పాటు దీర్ఘకాలంలో గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా ఉంది. నాలుగవది కోడిగుడ్డు. కోడిగుడ్డుని ఎప్పుడూ తాజాగానే తినాలి. మళ్లీ మళ్లీ వేడి చేసి తినడం వల్ల కడుపు ఉబ్బరము, ఎసిడిటీ వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గుడ్డులోని ప్రోటీన్ల నిర్మాణం మారిపోయి జీర్ణం కావడానికి కష్టంగా మారుతుంది. చివరగా ఐదవది టీ. టీని కూడా మళ్లీ మళ్లీ వేడి చేసుకుని తాగకూడదు. అలా చేస్తే దానిలో ఉండే రుచి, పోషక ప్రయోజనాలు కోల్పోవడంతో పాటు హానికరమైన బ్యాక్టీరియా కూడా పెరుగుతుంది. ఇది మిమ్మల్ని అనారోగ్యాల బారిన పడేస్తుంది. కాబట్టి ఒకసారి వండిన ఆహారాన్ని మళ్లీ వేడి చేసి తినడం ఆరోగ్యానికి చాలా ప్రమాదం. ఒకప్పుడు రెఫ్రిజిరేటర్లు లేవు కాబట్టి ఎప్పుడు వండింది అప్పుడే తినేసేవాళ్లం. కానీ ఇప్పుడు ఈ రెఫ్రిజిరేటర్ కల్చర్ వచ్చాక వండిన ఆహారాన్ని రోజుల తరబడి ప్రిజర్వ్ చేసుకుని మళ్లీ మళ్లీ వేడి చేసుకుని తినటం అలవాటైపోయింది. మీరు వండిన ఆహారాన్ని నిల్వ ఉంచాల్సి వస్తే దాన్ని త్వరగా చల్లార్చి రిఫ్రిజిరేటర్లో భద్రపరచండి. అయితే వేడి చేసేటప్పుడు ఒకేసారి వేడి చేయండి, మళ్లీ మళ్లీ కాదు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.